హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోతే, తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ కీలక సూచన చేసింది. వచ్చే ఐదు రోజుల పాటు అత్యంత భారీ వర్షాలైతే కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ముఖ్యంగా పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోని దక్షిణ ఆంధ్రప్రదేశ్ తీరంలో ఉన్న ఉపరితల ఆవర్తనం ఇప్పుడు సగటు సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి కొనసాగుతుందని, దీని ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్లో వచ్చే మూడు రోజులు ఉరుములు మెరుపులతో మోస్తరు నుంచి అత్యంత భారీ వర్షాలు అనేక చోట్ల కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. ఈ నెలలోనే బంగాళాఖాతంలో వరుసగా మూడు అల్పపీడనాలు ఏర్పడబోతున్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. దీనివల్ల రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని, ముఖ్యంగా జూలై నెలలో ప్రతి చోట జూన్ నెల కంటే అత్యధిక వర్షపాతం అయితే నమోదవుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ వర్షాలన్నీ కూడా అన్నదాతలు కలిసి వస్తాయని అయితే భావిస్తున్నారు. ఇక ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు బా ఎక్కువగా కురుస్తాయి ఏంటని వివరాలు తెలుసుకుందాము. తూర్పు మధ్య బంగాళాఖాతంలో ఈ నెల ఐదో తేదీన అల్పపీడనం ఏర్పడింది. ఇది రానున్న రెండు రోజుల్లో పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దక్షిణ ఏపీ సముద్ర మట్టానికి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తులో విస్తరించింది. ఇది మరింత బలపడి అల్పపీడనంగా మారుతుందని, సోమవారం తర్వాత ఒకటి రెండు రోజుల్లో భారీ వర్షాలు, మిగతా ప్రాంతాల్లో సాధారణ వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ శాఖ అధికారులు అయితే వెల్లడించారు. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వేస్తాయని, రాయలసీమ జిల్లాలో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఈ అల్పపీడనానికి తోడు ఈ నెల పదిహేనవ తేదీన బంగాళాఖాతంలో మరో మరో అల్పపీడనం అయితే ఏర్పడి రాష్ట్రం వైపుగా, ఏపీ రాష్ట్రం వైపుగా వచ్చే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. దీని తర్వాత ఇరవై మూడో తేదీన కూడా మరో అల్పపీడనం ఏర్పడి అది వాయుగుండంగా మారుతుందని, అది కూడా ఏపీ వైపు వస్తుందని భావిస్తున్నారు. బంగాళాఖాతంలో వరుసగా ఆవర్తనాలు ఏర్పడి అవి అల్పపీడనాలుగా మారడం జరుగుతోందని, వీటి ప్రభావంతో జూలై నెలలో విస్తారంగా వర్షాలు కురవబోతున్నాయని అధికారులు చెప్పారు. అధిక వర్షపాతాన్ని నమోదు చేసే అవకాశం ఉందని, ప్రస్తుతం ఖరీఫ్ సీజన్ ప్రారంభం కావడం వల్ల ఈ వానల వల్ల రైతులకైతే మేలు కలగనుందని అయితే చెప్తూ ఉన్నారు.